తెలియజేయడం.
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు మంత్రి నారా లోకేష్ జన్మదినాన్ని ఘనంగా జరుపుకున్నారు. కేక్ కట్ చేసి బాణాసంచా కాల్చి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమ పథకాలపై కూటమి పాలన కొనసాగుతుందని నేతలు తెలిపారు. అనంతరం మండలంలోని ప్రధాన కూడలిలో కేక్ కట్ చేసి బాణాసంచా కాల్చి మంత్రి నారా లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
యువనేత, యువగళం రథసారథి, తెలుగు యువత ఉత్తేజపరిచే నాయకుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, అలాగే ఈ రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారి యొక్క నలభై మూడవ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ఈరోజు గూడూరు మండలంలో హాస్పిటల్స్కి సంబంధించి ఎవరైతే పేషెంట్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం ఈ జన్మదిన వేడుకల సందర్భంగా చేపట్టడం జరిగింది. మనందరికీ తెలిసినటువంటి విషయం, గతంలో మరి అనేకమైనటువంటి కార్యక్రమాలు యువత పట్ల కానీ విద్యార్థుల పట్ల పనిచేస్తారు. వారి యొక్క మరి పుట్టిన సంవత్సర వేడుకల్ని ఇంకా గొప్పగా, ఘనంగా మరి ఇంకా ఇంకిన్ని ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి కమిటీ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
బాపట్ల జిల్లా సువర్టుపురం గ్రామంలోని ఎస్టీ హాస్టల్లో రాష్ట్ర